మన ప్రభులు రక్షకుడేసు క్రీస్తు నామంలో మా ప్రియ సహోదరి సహోదరులకు ప్రియ దేవతలే మీ అందరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రతి దినం ప్రభు తన మాటలు వాగ్దానం అనుగ్రహిస్తూ మరొక నూతన దినాన్ని తన ఉచితమైన కృపలో మనకు అనుగ్రహించిన మరి ఉదయకాల సమయాన్ని దేవుని యొక్క ముఖ దర్శనం చేయొచ్చు ప్రార్థనతో వాక్యంతో ప్రారంభించేదాం కాల సమయంలో తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ అధ్యాయం నుండి ప్రభు మనతో మాట్లాడుచుండగా అతడు నాకు మరో పెట్టగా నేనతనికి ఉత్తరం ఇచ్చేదను శ్రమలో అతనికి తోడే ఉండదను అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను అని ఇవ్వే కాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మన అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ ఇవదే కాల సమయంలో దేవునికి ఏమని ప్రార్థిస్తూ ఉన్నావు ఏమని మరపెట్టి ఉన్నావు నీ మొరను ఆలకించిన దేవుడు నీ శ్రమలో నుండి నేను విడిపిస్తానని నిన్ను విడిపించి గొప్ప చేస్తానని ప్రభు తన వాక్ మాటలు వాగ్దానంగా పూరిస్తూ ఉన్నాడు ఏ శ్రమతో ఏ వేదనతో ఏ భయంకరమైన పరిస్థితిలో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నాము ఒంటరితనంగా కుటుంబ పరంగా అనేక రకాల వేదనలు ఆవేదనలు నిందలు అవమానాలు అనేక రకాల పోరాటాలు వీటన్నిటిలో నుండి ప్రభు నిన్ను లేవనెత్తేందుకే ఈ వాగ్దానం ద్వారా నీ ఎత్తుకు వచ్చినాడు నిన్ను ప్రేమించి నీకు ధైర్యపరిచి నీకు బలమునిచ్చేందుకు ప్రభు తన వాగ్దానాన్ని ఇస్తూ ఉండగా దేవుని వైపు చూడి సమయాన దేవుడి ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ఆయన సన్నిధిలో కొనసాగినట్లయితే బైబుల్ గ్రంథంలో ప్రవక్త అయిన యోన సముద్రాఘాతంలో నుండి నేను నీకు అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు సముద్రాఘాతంలో భయంకరమైన మహా శ్రమలో ఉన్నాడు భయంకరమైన ఆ శ్రమలో యోన దేవునికి మొరపడుచుకున్నాడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు బ్రహ్మ నన్ను జ్ఞాపకం చేసుకో నన్ను రక్షించు బ్రహ్మ నాకు శ్రమ నుండి విడుదల దయచేయమని దేవుని వెళ్తున్నప్పుడు ఆ శ్రమ నుండి దేవుడు యోనాను విడిపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం అదే విధంగా ఏ వేదంలో ఉన్నావు ఏ శ్రమలో ఉన్నావు ఒకవేళ దేవుడు చెప్పింది చేయకుండా వేరొక మార్గంలో వెళ్తూ అనేక రకాల శ్రమలు అనేక రకాల వేదనలు నువ్వు అనుభవిస్తూ ఉన్నావేమో ఉదయకాల స్వామి దేవుడు తన మాటలు కదా నీ శ్రమలో విడిపించి అంత మాత్రమే కాకుండా నిన్ను గొప్ప చేస్తాను అని ఆయన దీవెనలు అశీర్వదములు నీ పైకి నీ కుటుంబం పైకి రావాలి అంటే ఆయన సన్నిధిలో మరో పెట్టు వారంగా మనం ప్రతి దినాన్ని ప్రారంభిస్తూ దేవుని సన్నిధిలో నిలకడగా యధార్థంగా నిలబడినప్పుడు ఆయన విడిపించి నేను గొప్ప చేస్తానని ఇచ్చిన మాటను నీ పట్ల నెరవేరుస్తాడు తప్పకుండా ఈ మాట ఎందుకు నమ్మిక ఉంచి విశ్వాసంతో వాగ్దానాన్ని పట్టుకుని ప్రార్థించు ఇది నా దేవుడు ఈ వాగ్దానం నీ పట్ల నీ కుటుంబం పట్ల నెరవేర్చబడనుగా కడుగుస్తుందాం ప్రార్థన తండ్రి నీకే స్తోత్రమయ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి వారు నుంచి విడుదల వారి సంఖ్యలు పెంచబడుగా ఏ రోగంతో బాధపడుచున్నారు ప్రతి రోగికి నుంచి ప్రజలకు విడుదల కలుగును గాక ప్రతి కుటుంబంలో నెమ్మది సంతోషం సమాధానం ఏలుబడి చేయను గాక కుటుంబాల కోర్టు కేసెస్ ఏమన్నా కొట్టు వేయబడులుగాక భార్య భర్తల మధ్య ఆయా సమాధానము కలుగును గాక ఐక్యత గాకని ప్రాప్తిస్తున్నారు వారి ప్రారంభిస్తున్న చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము తోడే నుంచి నడిపించడయా ఎంత హాస్పిటల్ పాలే అనారోగ్యంతో బాధపడుచున్నారు ఆరోగ్యము కలుగులు కాక కుట్రండి స్వస్థపరచున్నాయా అలాగే తండ్రికి వంధనాలు ఈ దివ్యనే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ ఆయా గొప్ప విడుదల పొందుకును కాకని ప్రార్థిస్తున్నానయ్యా దీనిచ్చండు బ్రహ్మ నీ వైపు ఆకర్షింప చేయండి అంటే వాక్యం వారికి కలుగురు కాక నేను ప్రార్థిస్తూ నా రెండు ప్రతి ఒక్కరు దీవించబడుతురు కాక నీ హస్తం తోడి నుంచి వారి అవసరం అక్కర్లన్నీ శ్రమలో ఉన్న ప్రతి ఒక్కరికి విడుదల కలుగును కాకని ప్రార్థిస్తూ ఉన్నాను వారి బంధకాల నుంచి విడుదల ఎస్సు నాములు కలుగును కాకని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా గొప్ప చెండయ్యని బిడ్డలు ఇది నా ప్రభావ జ్ఞాపకం చేసుకోండి అలాగే ఎందరైతే బయట బాగుంటే చదువుకుంటూ ఉన్నారు చేయండి ఈ వేళలో ఆశీర్వాదాలు వారి పైన కుమరించబడను కాక వారి అవసరతలు అక్కర్లనే తీర్చబడి ఎంత సంతోషించినట్లుగా సహాయం దయచేయండి ఇది నుండి వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరు మహిమ గంత ప్రభావాలు పదవని నజరడే సుకృష్ణరామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి ఆమెన్ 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 ప్రైజ్ ప్రభు కృప ఇదనమంతయు మీకు తోడే ఉండి నడిపించను గాక